హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం చేసుకుంటే ఫంక్షన్లలో లాగా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. హాఫ్ కేజీ మటన్ తీసేసుకోండి, శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లో తీసేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, మీకు స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ఫ్రెష్గా దంచుకు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకు చాలా బాగా టేస్ట్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ పోయడం వలన మనకి మటన్ ముక్కకి ఉప్పు కారం అనేది చాలా బాగా పట్టేసుకుంటుందండి. అలా పోసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, పుల్లటి పెరుగు తీసుకోండి. మరీ పుల్లగా ఉండకూడదు, నార్మల్గా పుల్లగా ఉండాలి. అలా పుల్లటి పెరుగు తీసేసుకొని మొత్తం అంతా బాగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఆయిల్ తీసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి కర్రీలో. తర్వాత మసాలా దినుసులు వేసేసుకోవాలి. మసాలా దినుసులు మీకు స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిరపకాయలు అలా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇటు పక్క మనముకు ఆనియన్స్ మగ్గే లోపల త్రీ టమాటోస్ తీసుకున్నానండి నేను. మీ దగ్గర పెద్దవి ఉంటే టూ తీసుకోండి, నేనైతే త్రీ టమాటోస్ తీసుకున్నాను. తీసుకొని వేరొక ప్యాన్లో కట్ చేసుకొని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మూడు బాదము, మూడు జీడిపప్పులు వేయడం వీడియో స్కిప్ అయిపోయిందండి, సారీ. అలా వేసుకొని టూ త్రీ మినిట్స్ నూనెలో బాగా మగ్గించండి. మగ్గించుకున్న తర్వాత పేస్ట్ పట్టేసుకోండి. అలా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. పేస్ట్ పక్కే పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చూడండి, మనకు ఒక పక్కన ఆనియన్స్ బాగా కుక్ కుక్ అయ్యాయి. అలా కుక్ అవ్వాలి. తర్వాత ఒక పిరికడంతా పుదీనా వేసేసుకోవాలి. పుదీనా వేసేసుకున్న తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి ఆ మిశ్రమం, అందులో వేసేసుకోండి.
ఇందులో మొత్తం వేసేసుకోండి. ఈ కర్రీ ఈ విధంగా ఈ స్టైల్లో చేయడం వలన చాలా బాగా టేస్టీగా వస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కూడా నాకు కామెంట్లో పెట్టండి. ఎవరైతే ఎక్కువ కామెంట్స్ పెడతారో ఆ వీడియో నేను చూసి తప్పకుండా మీకు వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. అలా వేసుకున్న తర్వాత ten to fifteen minutes high to low ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. మటన్ మనకు ఈ ప్రాసెస్ అనేది మటన్ మనకి ఎంత కుక్ అయితే అంత బాగా టేస్టీగా వస్తుందండి. అలా పైకి నూనె అంతా తేలాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా అందులో యాడ్ చేయండి. ఆ పేస్ట్ అంతా కూడా యాడ్ చేశాక మళ్ళీ టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఎంత బాగా కుక్ చేస్తే అంత బాగా టేస్ట్ వస్తుందండి. మీరు మాత్రం మర్చిపోకండి, బాగా కుక్ చేయండి. చూడండి, నూనె అంతా పైకి తేలింది. అలా తేలిన తర్వాత తగినంత వాటర్ తీసేసుకొని పోసేసుకోండి. పోసుకున్న తర్వాత మళ్ళీ టూ త్రీ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఇట్స్ చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. మనకు మటన్ గ్రేవీ చిక్కపడాలి అని అనుకున్న వాళ్ళు మూత తీసేసి టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా ఉంచేసేయండి. మనకు అప్పుడు చిక్కబడిపోతుందండి. తర్వాత కొంచెం మటన్ మసాలా, కొంచెం కొబ్బరి పొడి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనకు చిక్కపడడం స్టార్ట్ అయింది చూడండి. అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము లాస్ట్కు కొంచెం కసూరి మేతి యాడ్ చేయాలండి. కసూరి మేతి వేయడం వలన మనకు నాన్ వెజ్ కర్రీలలో చాలా బాగా టేస్ట్ వస్తుందండి. కసూరి మేతి తప్పకుండా యాడ్ చేయాలండి, స్కిప్ కాకూడదు. అలా చేతితో రబ్ చేసేసుకొని వేసేసుకోండి. ఆల్మోస్ట్ మనకు మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈజీగా చేసేసే ప్రాసెస్ రెడీ అయిపోయినాక ఒక బౌల్లో తీసుకొని బౌల్లో చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగా మనకు కుక్ అయిందో. మటన్ ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.